ఇంకోటి నా అన్వేషణ అనే యూట్యూబరు ఇమ్రాన్ ఖాన్ వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళ అమ్మని కూడా తిట్టడం జరిగింది. సో అలా తిట్టడం కరెక్టే అంటారా?
Not not disable. అతన్ని ఏమన్నాను, కానీ అతని భార్య పిల్లల్ని అంటే మాత్రం నేను చింపుతా, కుర్చీ మాడతా పెట్టి.
ఉమ్. ఆ.
ఇమ్రాన్ ఖాన్ ఇడు వదలడు.
ఉమ్.
పరేషాన్ బాయ్స్ అని పది మంది ఉంటారు. ఆయన ఇండియాకు రాకముందే వాడిని చంపేస్తారు,
ఉమ్.
చంపేస్తారు. ఏమనుకున్నావు ఇమ్రాన్ బాయ్ అంటే మంచి మంచోళ్ళకి హెల్ప్ చేసిండు. ఒక చిన్న తప్పు చేయొచ్చు, కానీ నాలాంటి వాళ్లకు దేవుడు ఆయనే.
ఉమ్.
దేవుడు ఇమ్రాన్ బాయ్. అతనికి ఎప్పుడైనా మొక్కుతా ఇమ్రాన్ బాయ్కి. ఇప్పుడు కూడా
నీకేమైనా సాయం చేసిండా?
యాభై వేలు ఇచ్చిండు
ఉమ్.
పోయిన సంవత్సరం. రెండు రెండు నిమిషాల షూటింగ్, ఆయన యూట్యూబర్, రెండు నిమిషాల షూటింగ్కు యాభై వేలు ఇచ్చిండు.
ఉమ్.
ఎవరిచ్చారు?
ఉమ్.
ఎవరు ఇయ్యరు. కానీ అతను నాకు ఇచ్చిండు. ఇప్పుడు ఇప్పుడు ఆయన ఎక్కడున్నా సరే నేను పోతా. నాకు నాకు ఒకవేళ అడ్డ దొరికితే ప్రాణాలతో ఇండియాకు పట్టుకొస్తా. ఎవడు చెయ్యేస్తాడో ఎయ్యిరా నా కొడుక అంట. ఎయ్యిరా, ఇది చాలు ఉరేయడానికి. ఎయ్యబే గాండు నా కొడుకులారా. దేశాన్ని దోస్తారు. యూట్యూబ్ చేసిండు, చిన్న బెట్టింగ్ కట్టిండు. ఏం తప్పు బే నా కొడుకులారా? కొడుకు అయ్యను మోసం చేస్తాడు, అయ్య కొడుకును మోసం చేస్తాడు, భార్య పిల్లల్ని మోసం చేస్తాడు, ముఖ్యమంత్రి దేశాన్ని మోసం చేస్తాడు, ప్రధానమంత్రి మొత్తం వరల్డ్నే మోసం చేస్తున్నాడు.
భార్య పిల్లలు.
ఆయన ఎవని ఎవని కొంప ముంచిండు బే?
ఉమ్.
నీకు ఆశ లేదా? నీకు ఆశ లేదా? నీకు ఆశ లేదా? నీకు ఆశ లేదా?
ఉమ్.
అతడు మనిషి.
కానీ అట్లా డబ్బులన్నీ పెట్టి పోగొట్టుకొని, ఆస్తి అంతా పోగొట్టుకొని, లాస్ట్కి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవడం కరెక్ట్ కాదు.
ఒకటి బాగినండి బాబాయ్, వాళ్ళ బల్బు, వాళ్ళది బలుపు. కష్టపడి సంపాదించుకో, అది శాత కాదు. ఈజీ మనీ కావాలి, ఈజీ మనీ.
ఆ, ఎప్పుడు ఆడలే బెట్టింగ్?
మనకు అలవాటే లేదు, దాని జోలికే పోం. కాకపోతే ఒక నైంటీ తాగుతా,
Very good.
ఉన్నది చెప్తున్నా, అంతేగాని హాయ్ ఇవి ఈజీ మనీకి నేను ఎప్పుడు పోను.
బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం కరెక్టే అంటారా?
రాంగ్.
సో ప్రమోట్ చేసే వాళ్ళకి ఏం చెప్తావు వార్నింగ్?
ఒకటి, అరే ఓ లుచ్చగల్లారా, ఈజీ మనీ కోసం కిరుకుట్ల పడి ఆత్మహత్యలు చేసుకోవడం, అప్పులు చేయడం, కొంపలు అమ్మడం, బంగారం అమ్మడం, అది ఆ డబ్బు పోయినాక ఆ చావడం అవసరమా బే? నీ లుచ్చ.